ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. జూలై ట్వంటీ నైన్త్ నాగుల పంచమి. కాలసర్ప దోషం ఉన్నా కానీ, లేదంటే నాగసర్ప దోషం ఉన్నా, ఇలా సర్పానికి సంబంధించి ఎలాంటి దోషాలున్నా ఈ రోజుని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అన్న విషయాలు మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandibatla శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, నాగదోషాలు, కాలసర్ప దోషాలు అంటూ ఉంటారు కదా, అలాగే సంతానం లేక, సంతానం ఉన్నా సరిగ్గా లేక, పెళ్ళిళ్ళు కాకపోయినా ఇలాంటి వాళ్ళంతా ఈ రోజుని ఎలా సద్వినియోగం చేసుకుంటే బాగుంటుందంటారు గురుగారు?
నాగుల పంచమి అనేటువంటిది మనం విశేషంగా జరుపుకునేటువంటి ఆరాధన.
శ్రావణ మాసంలో ముఖ్యంగా జరుపుకుంటాం కదా గురు,
మీకు ఒక చిన్న రహస్యం తెలియచేస్తాను. పూర్వకాలంలో నాగదేవత ఆరాధన చాలా విశేషంగా చేసేవాళ్ళు.
ప్రత్యక్ష దైవం అంటూ ఉంటాం కదా గురుగారు.
అవును, కాబట్టి ఈ నాగదేవత ఆరాధన శ్రావణ మాసంతో మొదలై కార్తీక మాసంతో ఎండ్ అవుతుంది. ఎలా చెప్పమంటారా? శ్రావణ మాసం పంచమి తిథి రోజున నాగుల పంచమి అని అంటారు. కార్తీక మాసం చవితి రోజున nagula chavithi అంటారు. అంటే పంచమి నుంచి మొదలై తొంభై రోజుల పాటు నిర్విరామంగా జరుగుతున్నటువంటి ఆరాధన కార్యక్రమం. దీనినే సర్ప ఆరాధన చేసేవాళ్ళు. అయితే కాలక్రమేణా దాని యొక్క మధ్యలో ఉన్నటువంటి పూర్తి విధానం తగ్గుతూ వచ్చి ప్రారంభం నాగుల పంచమి, ఎండింగ్ nagula chavithi మాత్రమే విశేషంగా చేసుకునే ఆచారం వచ్చిందేమో.
మరి
ఎందుకనంటే శ్రావణ పంచమి మొదలు భాద్రపద చతుర్థికి ఒక మాసం, ఆశ్వీజ చతుర్థికి రెండు మాసాలు, కార్తీక చతుర్థికి మూడు మాసాలు. అందుకనే స్టార్టింగ్ శ్రావణ మాసం పంచమికి నాగుల పంచమి, కార్తీక మాసం చవితికి నాగుల చవితితో సమాప్తం.
మరి
కాబట్టి ఎవరెవరు ఎటువంటి వాళ్ళు చేసుకోవాలంటే ముఖ్యంగా సంతానం కలగకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, తరువాత కాలసర్పదోషంలో జన్మించినటువంటి వాళ్ళు, సర్పనక్షత్రాలైనటువంటి అశ్విని, మఖ, మూల, స్వాతి, శతభిషం, ఆరుద్ర మరియు విశేషంగా ఆశ్లేష ఈ నక్షత్రాల్లో జన్మించినటువంటి వాళ్ళు, ముఖ్యంగా అనేక సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి, ఆ సమస్య జటిలమైన సమస్య పరిష్కారం కావాలనుకునేటువంటి వాళ్ళకి ఈ నాగుల పంచమి రోజున చేసుకునేటువంటి ఆరాధన, ముఖ్యంగా పురుషుల్లో అంటే ఈ రోజున సంతానం లేమితో చాలా బాధపడుతున్నారు.
గురుగారు
డాక్టర్ల దగ్గరికి చూపించుకుంటే కౌంట్ తక్కువగా ఉందండి, లేదా డెడ్ సెల్స్ ఎక్కువగా ఉన్నాయండి, కాబట్టి మీరు మందులు వాడండి అని చెప్పి చెప్తుంటారు కదా. అటువంటి వాళ్ళని జాతకరీత్యా పూర్వకాలంలో ఈ ట్రీట్మెంట్ లేదుగా, మరి ఈ దేవతారాధనే సరిచేసేది.
మరి
తద్వారా మేము నాగదేవతని ఆరాధన చేసినందుకు సంతానం పుట్టిన వాళ్ళు ఎంతమంది లేరు. సుబ్బారాయుడు, సుబ్బమ్మ, సుబ్బలక్ష్మి, సుబ్బయ్య, సుబ్బారావు, ఇలా పేర్లు పెట్టుకున్న వాళ్ళు లేరా? వీళ్ళందరూ ఎందుకు పెట్టుకున్నారు?
ఈవెన్ నాగా అన్న పేరుతో కూడా.
నాగా అనే పేరుతో పెట్టుకున్నారు. కాబట్టి వీళ్ళందరూ ఏంటంటే నాగదేవత ఆరాధన చేసినందువల్ల సంతానం అంటే క్లియర్గా తెలిసిపోతుంది. నాగదేవత ఆరాధన చేస్తే సంతానం తప్పకుండా కలుగుతుంది. కేవలం సంతానమే కాదమ్మా, చెడిపోతున్నటువంటి పెడత్రోవ పట్టేటువంటి సంతానాన్ని కూడా మంచి మార్గంలో పయనింపచేసే గొప్ప వ్రతము ఈ నాగుల పంచమి వ్రతం. కాబట్టి పొద్దున్నే లేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని, చాలామంది ఈ పాము పుట్టల దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమ కిలోలు కిలోలు జల్లేసేసి గుడ్లు పెట్టేసేసి గుడ్లు పగలగొట్టి అని అన్నీ చేస్తుంటారు.
పాలు.
అవన్నీ ఆవు పాలు వేయవచ్చు, తప్పులేదు. ఒక అది కూడా ఎంత రెండు మూడు చెంచాలు అంతవరకే. కానీ సర్ప విగ్రహానికి అభిషేకం చేసుకోవాలి. చక్కగా వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్నటువంటి కింద ఉన్నటువంటి నాగుల జంట సర్ప దేవతా విగ్రహానికి కానీ లేదా సుబ్రహ్మణ్య స్వామికి కానీ వెళ్ళి ఆ రోజున ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడిటితో అభిషేకం జరిపించి చలివిడి నైవేద్యంగా పెట్టి రావాలి. ఇలా ప్రతి మంగళవారం కనుక చేస్తూ ఉంటే సర్పదేవతానుగ్రహం కలుగుతుంది, తద్వారా సంకల్పం నెరవేరుతుంది. విశేషంగా ఈసారి మంగళవారము నాగుల పంచమి రెండు ఒకే రోజు అయ్యాయి.
ఓ మంగళవారం వస్తుందా గురుగారు? ఓ ఓకే.
అవునమ్మా.
మరి మనం పఠించవలసిన మంత్రం ఏదైనా ఉందా గురుగారు చుట్టూ తిరిగేటప్పుడు?
ఆ చుట్టూ తిరిగేటప్పుడు ఓం శం శరవణ భవాయ నమః లేదా మానసాదేవ్యై నమః లేదా సంబంధించినటువంటి సర్పదేవత ఆరాధనలో సర్పదేవతాయై నమః అనుకుంటూ కానీ చేసుకోవచ్చు.
గురుగారు పసుపు ఎర్ర దారం కూడా కొంతమంది ఆ పుట్ట చుట్టూ లేకపోతే రావి చుట్టూ చుట్టూ కట్టడం చూస్తూ ఉంటాను గురుగారు, అది దేనికి సంకేతం?
అంటే సాధారణంగా ఏదైనా కనుక గొప్ప సంకల్పం నెరవేరాలనే ఉద్దేశంతో ఆ కంకణంలాగా కడుతూ ఉంటుంటారు, అంతే. ఆ పాము చుట్టూ అంతా అల్లె వేస్తారు దానికి. అయితే దీనికి ఇంకో ఇంకొక విశేషమైనటువంటి కార్యక్రమం కూడా ఒకటి ఉందమ్మా. అంటే ఎంతకీ పని కావట్లేదు, ఒక సమస్యతో సతమతం అవుతున్నారు, ఆ సమస్య కావాలి, వీసా రావట్లేదు, ఉద్యోగం రావట్లేదు, వివాహం కావట్లేదు, సంతానం కలగట్లేదు అనుకునేటువంటి వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి పరిహారం ఉందమ్మా. దాన్ని కనుక ఆచరించిన వాళ్ళకి ఖచ్చితంగా కార్తీక మాసం చవితి లోపల, అంటే nagula chavithi లోపల వాళ్ళ సంకల్పం నెరవేరుతుంది. తొంభై రోజుల పాటు చేయాల్సినటువంటి ఒక విధి విధానం కూడా ఉందమ్మా, తప్పకుండా ఆచరించాలి.
ఓకే,
ఈ ఆచరించే విధానంలో కూడా మధ్యలో ఆపకూడదు. పురుషులు చేస్తుంటారు, ఏ వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉండవు కాబట్టి తొంభై రోజులు నిర్విరామంగా చేయొచ్చు. వాళ్ళకి కూడా ఏమైనా ఇబ్బందులు వచ్చినా, లేదా ఆడవాళ్ళకి ప్రతి నెల ఋతుమతి అవుతుంటుంటారు, వాళ్ళకి ఇబ్బందులు వచ్చినా ఎవ్వరు కూడా ఆపకూడదు. వాళ్ళ తరపు బంధువులు, అబ్బాయికైనా అమ్మాయికైనా వాళ్ళ తరపు బంధువులు అంటే కంటిన్యూ తల్లి కానీ చెల్లి కానీ అక్కయ్య కానీ భార్య కానీ భర్త కానీ ఎవరైనా వాళ్ళ వాళ్ళు అక్కడే కాకుండా వాళ్ళ వాళ్ళు ఎక్కడ ఉన్నా, ఏ జిల్లాలో ఏ రా ప్రాంతంలో ఉన్నా వాళ్ళక్కడ కూడా ఈ చెప్పిన విధానాన్ని ఆ ఆడవాళ్ళకి ఇబ్బందులు వచ్చి మగవాళ్ళకి ఇబ్బందులు వచ్చి ఆగిపోయిన రోజుల్లో చెయ్యాలి.
కంటిన్యూ చేస్తూ ఉండాలి, కంటిన్యూ చేస్తూ ఉండాలి.
తర్వాత మళ్ళీ వీళ్ళు సిద్ధమైనప్పుడు వీళ్ళు చేయాలి. కానీ తొంభై రోజులు వరుసగా చేయాలి, ఏ మధ్యలో ఒక్క రోజు ఆపవు. ఆ విధానం కనుక చేస్తే ఖచ్చితంగా ఇది తాంత్రిక పరిహారం అద్భుతంగా నెరవేరుతుందమ్మా.
ఏంటా విధానం గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం అనేటువంటిది ఎనిమిదో తారీఖు రోజున, ఆ రోజు విశేషం పౌర్ణమి తిథి మరియు విష్ణు నక్షత్రమైన శ్రవణ నక్షత్రం కూడా కలిసి వచ్చినటువంటిది. ఆ రోజున లక్ష్మీ వ్రతము లేదా తప్పకుండా అమ్మవారి అనుగ్రహం పొందాలనుకునే ప్రతి మహిళ కూడా అద్భుత అవకాశం. ఆ రోజు సాయంకాలం ఏడు గంటలకి మన పీఠం ఆధ్వర్యంలో షోడశ లక్ష్మీ మూలమంత్ర హవనము, అలాగే ఈ సంబంధించినటువంటి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుసు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి దోష పరిహారార్థమై శనిదోష నివారణ హోమాలు, షోడశ లక్ష్మి హోమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది. దీని ద్వారా చక్కటి విద్య, వివాహము, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలాగే సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగి చక్కగా దైవతానుగ్రహం వలన మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. ఈ కార్యక్రమంలో గోత్రనామాలు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి తామర మాల మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల కూడా మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. విధానం ఏంటంటేనమ్మా, శ్రావణ మంగళవారం నాగుల పంచమి తిథి రోజున మంగళవారం కాబట్టి ఆ రోజున పొద్దునే కాలకృత్యాదులు తీర్చుకొని జంట నాగుపాములు ఉన్నటువంటి విగ్రహానికి చేరుకొని చక్కగా ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనెతో అభిషేకం జరిపించి అప్పుడు అన్నము కుంకుమ కలిపినటువంటి మూడు ముద్దలు కానీ ఒక ముద్ద కానీ ఆ సర్పానికి నైవేద్యంగా పెట్టి తదనంతరం ఓం మానసాదేవ్యే నమః, ఓం శరవణ భవాయ నమః అంటూ నూట ఎనిమిది కానీ యాభై నాలుగు ప్రదక్షిణలు కానీ ఎవరి శక్తి మేర ఆ విధంగా ప్రతిరోజు చేయాలి.
తొంభై రోజుల పాటు
కార్తీక శుద్ధ చవితి వరకు చేయాలి. ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ ముద్దలోని ఒక మూడు మెతుకులు ప్రసాదంగా తీసుకొని వచ్చేయాలి. మళ్ళీ తెల్లవారి సేమ్ అదే, అవన్నీ పక్కకు ఎవరు తొక్కని ప్లేస్లో అంతకుముందు పెట్టిన నైవేద్యం పెట్టి పక్కకు పెట్టి మళ్ళీ నెక్స్ట్ డే ఆ విధంగా చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా వాళ్ళది వాళ్ళ సంకల్పం అతి త్వరలో నెరవేరుతుందమ్మా.
ఇప్పుడు భార్య భర్త కోసమో లేకపోతే తల్లి పిల్లల కోసమో అట్లా చేసుకోవచ్చా? ఎవరిది వాళ్ళే చేయాలా?
చెప్పాను కదమ్మా, ఎవరిది వాళ్ళు చేసుకోవాలి. వాళ్ళు చేయలేని పక్షంలో మిగతా వాళ్ళ తరపున వీళ్ళు చేయొచ్చు. కానీ ఇబ్బంది వచ్చినప్పుడు అది నాకు ఇబ్బంది వచ్చింది ఆపకూడదని చెప్పి స్నేహితుల ద్వారానైనా కానీ ఈ విధానాన్ని ఈ దీన్ని కంటిన్యూ చేయాలి. ఎక్కడైనా కంటిన్యూ చేయొచ్చు,
ఆ ప్రసాదం మరి వాళ్ళే పుచ్చుకున్న సరిపోతుందా గురుగారు?
సరిపోతుందమ్మా.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.